నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
సింగరేణి కార్మికులకు గత సంవత్సరం 32% లాభాల వాటా వచ్చిందని, ఈసారి 35% లాభాల వాటా ఇప్పించేందుకు కృషి చేస్తున్నామని INTUC జనరల్ సెక్రటరీ త్యాగరాజన్ తెలిపారు. ఇల్లందు జీకేఓసీలో నిర్వహించిన సమావేశంలో త్యాగరాజన్తో పాటు పిట్ సెక్రటరీ నవీన్, ఐఎన్టీఎస్సీ నాయకులు వెంకటేశ్వర్లు, మహబూబ్ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో త్యాగరాజన్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సంక్షేమం కోసం కార్మిక సంఘాలను కలుపుకొని సింగరేణి సంస్థ మనుగడకు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈసారి లాభాల వాటా సెప్టెంబర్ నెలలోనే ఇప్పించేలా కార్మిక సంఘాలతో కలిసి సీఎంని కలుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, field secretary Naveen, central deputy general secretary Mahaboob, area branch secretary Nageswararao, Albert, Madhav తదితరులు పాల్గొన్నారు.
తర్వాత రాజయ్య గారికి, అలాగే సెంట్రల్ నుండి మనం పిలవగానే ఏ మీటింగ్ అయినా విచ్చేసినటువంటి జనరల్ సెక్రటరీ త్యాగరాజు గారికి మరియు సెంట్రల్ కమిటీ శుభోదయం తెలియజేస్తూ, INTUC union elections అప్పుడు ఇదే వేదిక త్యాగరాజు గారు ఎమ్మెల్యే గారితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా తీసుకొచ్చేసి, మరి మమ్మల్ని గెలిపిస్తే మేము కొన్ని పనులు చేసి పెడతామని చెప్పేసి ఈ సభా వేదిక ద్వారా ఈ కార్మిక లోకాన్ని చెప్పడం జరిగింది.
దేశవ్యాప్తంగా INTUC చాలా పెద్ద యూనియన్, అనుభవం గల యూనియన్. ఇప్పుడు అది మనకు అన్ని విధాల మీకు కార్మికులకు మేలు చేస్తుందని చెప్పారు. అదే మీ కార్మికులు చాలా అదృష్టవంతులు. మనం చేసిన పుణ్యమో ఏమో కానీ ఇవాళ గతంలో యూనియన్లు ఇంత సమస్యలను పరిష్కారం చేయలేదు. ఇలా చేసిందంటే అది జనక్ ప్రసాద్ గారు, త్యాగరాజు గారు నిన్న కూడా వాళ్ళు పోయి మన బలరాం నాయక్ మాట్లాడి 24 నెలలు కాదు, 24 రోజులు ఎప్పుడు ఉన్నా కూడా మెడికల్ బోర్డు చేయాలని అదొకటి. పెర్స్ మీద మన చాలా ఎల్లో కార్డు, గ్రీన్ కార్డు చాలా సమస్యల మీద కూడా పోరాటం చేసి మెడికల్ కార్డు ఏ సమస్య అయినా బలరాం దగ్గర పోయిందంటే జనకప్రసాద్ త్యాగరాజు గారు ఏదో సమస్య సాధించుకొస్తారు. అసలు నాయకులు, వాళ్ళకు ఉన్న అనుభవం మనకు చాలా అదృష్టం.
ఈ పిట్ మీటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి చాలా సంతోషకరం. ఎందుకంటే నాయకులు ఎంతో మంది వస్తారు, ఎంతో మంది పోతారు. కానీ ఐఎన్టీసీలో త్యాగరాజు గారి నాయకులు త్యాగం చేయడానికి ఐఎన్టీసీ జెండాను పట్టుకున్నాడని చెప్పేసి ఉన్నాడని చెప్పేసి గర్వంగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత ఏదొచ్చినా త్యాగం చేసుకుంటూ త్యాగరాజు గారు కార్మికుల సంక్షేమ, కార్మికుల పక్షాన, కార్మికుల మన్ననలు పొందుతూ కొత్త కొత్త అంటే ఏఐటీసీ ఎన్ని సంవత్సరాలు చేయలేని పనులు కూడా ఐఎన్టీసీలో త్యాగరాజు గారు చురుగ్గా పాల్గొని కార్మికుల పక్షాన ఉండి పనిచేస్తున్న గొప్ప వ్యక్తికి గట్టిగా చేతులు ఉన్న వాళ్ళు మాత్రం గట్టిగా క్లాస్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఏమైనా ఇవాళ చాలా సుదినం. ఎందుకంటే ఐఎన్టీసీని గెలిపించి మీరందరూ ఇక్కడ నిలబడి మాట్లాడేటువంటి అధికారాన్ని ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే కాలంలో కూడా మీకు మీరుగానే డిసైడ్ అయిపోతారు. ఇక్కడి నుంచి మేము ఏ మాటలు చెప్పినా INTUC మాత్రమే గెలిపించాలి. ఎందుకంటే సమస్యల మీద పోరాడేది INTUC. సమస్యల కోసం నిరంతరం కార్మికుల మధ్యలో ఉండేటువంటి ఈ టీం అందరూ కూడా వ్యక్తిగతంగా ఎన్ని విభేదాలున్నా మా INTUC ఫ్యామిలీకి ఒకే లక్షణం, పోరాడే టైంలో అందరం ఏకమవుతాం. ఇక్కడ ఉన్నటువంటి గతంలో పరిపాలించినటువంటి యూనియన్ ఇవాళ ఈ పరిస్థితికి ఈ యొక్క ఇల్లందు రావటానికి కారణం కాదా? 11, 12 బాయిలు ఉన్నటువంటి ఈ యొక్క 22 బాయిలు ఉండేనట. నేను వచ్చేటప్పటికి 11, 12కి వచ్చేసింది. ఆ బాయిలను కాపాడుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయకపోగా ఒక్కొక్క బావి మూతపడుతూ పోతా ఉంటే పైరసీ తోటి దాంట్లో రాజకీయాలు చేసి చేతులు మారి చేస్తూ ఒక్కొక్క బావిని మూతపడుతూ 21 ఇంక్లైన్ ఒక్కదాన్నే కాపాడుకోలేకపోయి దాన్ని మోడల్ మైన్గా కూడా చేయటంలో ప్రేక్షక పాత్ర వహించినటువంటి యూనియన్ ఇవాళ రికగ్నిషన్ స్థానంలో ఉంది. కానీ వాళ్ళు ఇవాళకైనా మారి కొత్త బాయిలు తెద్దామన్న ఉద్దేశం ఏమైనా ఉందా? ఇవాళ రేవంత్ రెడ్డి గారు వారి బృందం ఒక సింగరేణికి ఒక ఆర్థిక మంత్రి వల్లే కేటాయించారు. ఎవరు? భట్టి విక్రమార్క గారిని. వారిని సింగరేణి చూడమని చెప్తా ఉన్నారు. 5 సంవత్సరాలలో 3 ఓసీలు రావాలి, ఒక అండర్ గ్రౌండ్ రావాలి, 20,000 మంది కార్మికులు ఈ సింగరేణిలో జాయిన్ కావాలి. 6 గ్యారెంటీలు ఆటోమేటిక్గా వచ్చేస్తూనే ఉంటాయి. అన్ని ఒక సంవత్సరానికి ఒక గ్యారెంటీ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు పెద్దవారు చెప్తారు, గ్యారెంటీల గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పదు. దానికి బలమైనటువంటి యూనియన్ నాయకత్వం ఉంది.
కార్మికుల సంక్షేమం మాకు పరమావధి అని చెప్పాం. మమ్మల్ని ఆదరించారు. సింగరేణి విస్తరింపబడటానికి అదృష్టవశాత్తు ఒక 10 సంవత్సరాలు ఒక దుష్టపాలన ఉండే తెలంగాణ పేరు మీదట తెలంగాణ వనరులను దోచుకొని, మరి ఈ సింగరేణి వనరులను కూడా దోచుకొని వాళ్ళు బయటపడ్డారు. మరి వారి జోలికి నేను ఎక్కువ పోను, కానీ మన రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడటం మరి సింగరేణికి ఎంతో లాభదాయకమని మనం చేస్తాం. రేవంత్ రెడ్డి గారిని ఆనాడు ఆయన ఆపోజిషన్ లో ఉండగా బస్ యాత్ర వచ్చినప్పుడు ఈ మైన్కే తీసుకుని వచ్చి పిట్ మీటింగ్ పెట్టించిన ఘనత కూడా ఏం చూస్తుంది మనం. ఆనాడు రేవంత్ రెడ్డి గారికి చెప్పాం, మరి ఇల్లందు ఏరియా మొదటి సింగరేణి కాలనీస్లో బొగ్గుట్టుగా పేరుంది, ఇల్లందు ఏరియాగా పేరుంది. ఎక్కువ మంది కార్మికులు ఇక్కడ బొగ్గు అడుగంటడం వలన, కొన్ని ప్రాజెక్టులు రాకపోవడం వలన దాదాపు ఒక బాయికే పరిమితం అయిపోయి, మరి జేకేఓసి అనే ఈ పెద్ద మైను బొగ్గంతా అయిపోయి, మళ్ళీ పూసపల్లి ఓసి ఇది ఏదైతే ఎక్స్టెన్షన్ ఉందో దాని పర్మిషన్ రావాల్సిన అవసరం ఉందని చెప్పి వారికి ఆనాడు చెప్తే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక సెపరేట్ సెల్ ఏర్పరిచి మిమ్మల్ని అందరినీ కూడా పరిగణలో తీసుకొని సింగరేణి విస్తరింపబట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. చేస్తూనే ఉన్నారని కూడా మనం చేస్తాం. కంపెనీ లెవెల్లో 5 జాతీయ కార్మిక సంఘాలను కూడా కలుపుకొని నిన్న మొత్తం అందరం కూడా పోయి, నేను ఆ డిస్కషన్లో ఉన్నాను నిన్న హైదరాబాద్లో 5 జాతీయ కార్మిక సంఘాలను కూడా పిలిచి, మరి సింగరేణిని కాపాడుకోవటం ఎలా, మరి మనం ఈ అజిటేషన్ చేద్దామా, చట్టానికి వ్యతిరేకంగా వెళ్దామా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి డెలిగేషన్ చేద్దామా, మరి సింగరేణి భవిష్యత్ ఏంటి, మరి ఇట్లనే మాట్లాడుకుంటూ పోదామా, కార్యాచరణలు దిగుదామా అని చెప్పి ఒక మంచి డిస్కషన్స్ పాయింట్ నిన్న అన్ని జాతీయ కార్మిక 5 జాతీయ కార్మిక సంఘాలతో మేము గెలిచినామని విరవేగుకుంటా ఈ కంపెనీ మనుగడే లక్ష్యం అని చెప్పి ఈ కంపెనీ ముందుకు పోతేనే మరి కార్మికుల్లో ఇంకా ఎక్కువ మంది కార్మికులు నిరుద్యోగులకు మంచిగుంటుందని చెప్పి నిన్న డిస్కస్ చేశామని మనం చేస్తాం. తప్పనిసరిగా మేము చేస్తున్న డిస్కషన్ ఏదైతే ఉందో దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇవాళ మా సెక్రటరీ జనరల్, మరి company managing director, chairman managing director Balaram గారు అందరూ కూడా తీసుకొని పోయి ఒక నివేదికను ఇవ్వనున్నారని కూడా మనం చేస్తాం. దాంతో తృప్తి చెందలే మేము. అంతేకాకుండా ఎలక్షన్లో ఒక 6 వాగ్దానాలు చేశాం. నేను పోయినసారి మీటింగ్ వచ్చినప్పుడు కూడా చెప్పాను, వీళ్ళందరూ కూడా చెప్పమనంటే చెప్తా ఉన్నా. గెలిచినా ఓడినా INTUC కార్మిక పక్షాల్లో ఉంటుంది. ఎందుకంటే మేము ఈ కార్మిక రంగంలో మరి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ జి సంజీవరెడ్డి గారి నాయకత్వంలో ఈ దేశంలో అతి పెద్ద కార్మిక సంఘమైన INTUCలో పనిచేస్తా ఉన్నాం. నా దగ్గర పోనీ ఈ ఏరియాలలో ఒక ఏరియాకు 10 మంది ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు వచ్చి మీటింగ్ పెట్టాను. INTUC పాలసీని చెప్పాను. ఎవరిని విమర్శించకుండా ఈ INTUC ఈ దేశాన్ని ప్రేమించేది, కాంగ్రెస్ అనుబంధ సంస్థ, కాంగ్రెస్ పార్టీ రావాలా, INTUC ముందు ఉండాలి, ఈ దేశాన్ని ఈ పబ్లిక్ సెక్టర్ని కాపాడుకోవటానికి అని నేను ముందుతో వచ్చి ఎన్నో మీటింగ్లు చెప్తున్నాను. సీనియర్లు కూడా ఇక్కడ ఉండే.
ఇగో నా పక్కనే ఉన్నాడు మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ. నేను చెప్పగానే 10 మంది ఉన్నా 20 మంది ఉన్నా అందరిని తీసుకొని వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టించి INTUC ఒక కీర్తి ప్రతిష్టల్ని మీకు చెప్పడానికి గౌరవపడిన వ్యక్తి, వారికి మంచిగా సపోర్ట్ ద్వారా మీరు కరతాళం చేయాల్సిందిగా మనం చేస్తాం. వారికి కొత్త కొత్త రక్తం వచ్చింది, కొత్త వాళ్ళు వచ్చారు, యువకులు వచ్చారు. INTUCలో ఎక్కువ భాగం వాళ్ళని సర్వీస్ చేయమనాలని వారు మీరు సలహాలు ఇవ్వండి. అంతేకాకుండా నిన్న జరిగిన డిస్కషన్లో 2023-24 70 మిలియన్ టన్నులు ఉత్పత్తిని సాధించాం. 70 మిలియన్ టన్ను పైసలకే అది ఒక రికార్డు అని మనం చేస్తాం. ఆడిట్లు అయిపోయాయి. నిన్న బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్లో మరి లాభాలు ప్రకటించవలసింది ఉండే, ఎంత లాభం వచ్చింది, దాంట్లో ఎంత వాటా తీసుకోవాలా. కానీ INTUC demand చేసింది, ఆల్రెడీ లెటర్ కూడా పెట్టిన మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు అక్కడే ఉండి దరిదాపు 2 నెలల ముందే, మాకు దసరా కంటే ముందు కాదండి, సెప్టెంబర్ నెలలో మీరు 35% లాభాల వాటా చెల్లించవలసిందని చెప్పి ముఖ్యమంత్రి గారికి మేనేజ్మెంట్ కూడా విజ్ఞప్తి చేసి లెటర్లు పెట్టడం కూడా జరిగింది. ఏది ఏమైనా నేను వాగ్దానం చేస్తున్నా, ఇక్కడి నుంచి సెప్టెంబర్ నెలలోనే మేము ఈ లాభాల వాటిని పోయినసారి 32% ఇచ్చారు, మనం 35% అడుగుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గర స్థానిక శాసనసభ్యులు ఎవరున్నా, మళ్ళీ ప్రజాప్రతినిధులు ఉన్నా వాళ్ళందరినీ తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర మెరుగైన పర్సంటేజ్ తీసుకొని వస్తాం INTUC నాయకత్వంలో, కాంగ్రెస్ నాయకత్వంలో అని చెప్పి మీకు వాగ్దానం చేస్తాం. అది పోతే మరి 6 ఏరియాలు గెలిచి ఒక విభిన్నమైన పరిస్థితిలో 6 ఏరియాలో గెలిచిన ట్రేడ్ యూనియన్కేమో రికగ్నిషన్ రాలే, 5 ఏరియాలో గెలిచిన మన సోదర కార్మిక సంఘం AITUC recognition వచ్చింది. ఒక విభిన్నమైన పరిస్థితి వచ్చింది. వారు రికగ్నైజ్ యూనియన్ గా మరి ప్రకటించబడ్డారు. ఇంతవరకు లెటర్స్ ఇవ్వలే. మేము వారిని కోరాం, మీరు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అలయన్స్ పార్ట్నర్ గా మరి కొత్తగూడెంలో మీ ఎమ్మెల్యే గారిని కాంగ్రెస్ పార్టీ పెట్టి మీరు మిమ్మల్ని గెలిపించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వాములు ఉన్నారు. మరి తర్వాత యూనియన్ ఎన్నికలు వచ్చినాయి, కలిసే పోటీ చేద్దామనంటే ఏదో అడ్డం పడింది, మీరు వేరు మేము వేరు పోటీ చేసాం. ఇద్దరు గోలు ఒకటే అనుకున్నప్పుడు కలిసి పనిచేస్తే నష్టం ఏంటని వారిని అడిగాం. కానీ వారు లైన్ వేరు ఉంది. మరి INTUC Congress అనుబంధ సంస్థ, మళ్ళీ వారికి భయం వేసిందో ఏమో కలిసి రావటానికి సిద్ధపడలేదని ఇవాళ వరకు తెలుస్తుంది. వారు వచ్చినా లేకున్నా చెప్తాను, వారు వచ్చినా లేకున్నా మేము ఏదైతే వాగ్దానం చేశామో మేము ప్రాతినిధ్య సంఘంగా తప్పనిసరిగా మేనేజ్మెంట్కి గవర్నమెంట్తో మాట్లాడి 6 గ్యారెంటీలు ఏదైతే నేను ఇప్పుడే ఒకటి చెప్పా, రెండోది పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కార్మికుల చేత కట్టిస్తా ఉన్నారు. మరి ఎగ్జిక్యూటివ్ ఏమో కంపెనీ భరాల్సింది. ఎలక్షన్లో ఈ డిమాండ్ పెట్టాం, దరిదాపు నోటు కూడా పుట్టపోయి శాంక్షన్ స్థితిలో ఉంది. మరి ఈ యూనియన్ విషయాలు తేలిపోతే మరి వెంటనే తీసుకొని వచ్చి ఇవ్వాలని కూడా ఉన్నాం. దరిదాపు 98 కోట్లను వెచ్చించాల్సి ఉంది ఒక సంవత్సరానికి. తప్పనిసరిగా పెర్స్ మీద మీరు ఏం అపోహలు పడవలసిన పని లేదు. అవసరమైతే బ్యాక్ డేట్ నుంచి కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తామని కూడా మనం చేస్తాం. కొంచెం ఈ ప్రాతినిధ్య సంఘం లేకపోతే గుర్తింపు సంఘం అని కొంచెం వెనక ముందు ఆడుతున్నట్టున్నారు. మేనేజ్మెంట్ నిన్న కూడా మేము లెటర్ ఇచ్చాం. అంతేకాకుండా మరి 190 240 మంది ఇక్కడైతే ఆ ప్రాబ్లం లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.